Welcome to V B eight News. చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్ల పట్టణ కేంద్రంలోని చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్యతో కలిసి రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎలుగంటి మధుసూదన్ రెడ్డి నూతన బస్టాండును ప్రారంభించారు.
మనకిక్కడ కాలయాద శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే స్వామి కాలయాద స్వామి గారు రావడం జరిగింది. మనకిక్కడ మన శ్రీత గౌరవనీయులైన మన జిల్లా గ్రంథాలయం చైర్మన్ స్వామి మన శ్రీత గౌరవనీయులైన మన మధుసూదన్ రెడ్డి అన్న గారు ఇక్కడ రావడం జరిగింది. ఈ బస్టాండ్ ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. ఈ బస్టాండ్ ఒక్కటి పాడి ప్రారంభించడం కాదు యాదన్న స్వామి గారు, మీరు బీజాపూర్ హైవే పరిస్థితి ఏంది తే తేల్చండి ఫస్ట్. ఈ ట్రాఫిక్ సమస్య ఏందో తేల్చండి చేవెళ్ల. ఈ ప్రజల గొంతుకై తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీన నేను అనే మల్లారెడ్డిని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఓం నమ శివాయ.
చేవెళ్ల బస్టాండు రెండున్నర ఎకరాల లోపల పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మాణం చేయడం జరిగింది. మరి రోజు రోజుకు మారుతున్న కాల కాలానుగుణంగా మరి జనాభా పెరగడం వల్ల కొత్త బస్టాండ్ కూడా నిర్మాణం చేయాల ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది పదిహేను ప్లాట్ఫారాలు, పది పది ప్లాట్ఫారాలు, నూట ముప్పై డైలీ నూట ముప్పై బస్సులు ఇక్కడ వస్తాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడానికి ఆర్టీసీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇంకా రా రానున్న రోజుల్లో గ్రామ గ్రామానికి బస్సు సౌకర్యం లేని బస్సు సౌకర్యం లేని గ్రామాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా మరి పదమూడు సంవత్సరాల క్రితం బస్ డిపో ఫౌండేషన్ వేయడం జరిగింది. మరి చేవెళ్ల బస్ స్టాండ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండు ఎకరాల రెండు ఎకరాల నరల పంతొమ్మిది వందల ఎనభై మూడులో కట్టించడం జరిగింది.
మళ్ళీ తీసుకోండి, ఫస్ట్ నుండి మళ్ళీ తీసుకోండి.